నేను మీ Allihussain advocate advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ డైరెక్ట్గా మీ యూట్యూబ్లోనికి వస్తాయి. ఈరోజు మన సబ్జెక్ట్, కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం ఈజ్మెంట్ ఆఫ్ ప్రిస్క్రిప్షన్స్. ఈ చట్టం ప్రకారం పొలాలకి వెళ్ళే దారులు ఏవైతే ఉన్నాయో ఈ దారులకు సంబంధించి రైతుల మధ్య తగాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రస్తాలకు సంబంధించిన కొన్ని వందల కేసులు ఈ రోజు వరకు కూడా న్యాయస్థానాల ముందు ఉన్నాయి. అయితే ఈ సమస్యని పరిగణించడానికి కేంద్ర ప్రభుత్వం ఈజ్మెంట్ ఆఫ్ ప్రిస్క్రిప్షన్స్ అనే ఒక చట్టాన్ని రూపొందించింది. ఈ చట్టం ప్రకారం రైతులు ఏ విధంగా వెసులుబాటు పొందాలి అంటే, కామన్గా వెనక ఉన్న రైతు ముందు ఉన్న రైతుకి రస్తాని లేదా దారిని వదలాలి. వెనక ఉన్న రైతు ముందు ఉన్న రైతుకి రస్తాని వదిలితేనే ఆ ముందు ఉన్న రైతు తన యొక్క పొలంలోనికి వెళ్ళనికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ కాలక్రమేణా ఫర్ ఎగ్జాంపుల్ యాభై సంవత్సరాల కిందటో ముప్పై సంవత్సరాల కిందటో ఈ రస్తా అనేది దాని యొక్క వెడల్పు ముప్పై అడుగులు ఉన్నట్లయితే ఈ రైతులు ఆ యొక్క ల్యాండ్ని ఆక్రమిస్తూ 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 ఈ పది అడుగులు మాత్రమే పెట్టడం జరిగింది. అంటే ఎక్కడ చూసినా ఆల్మోస్ట్ ఆఫ్ ఒక వంద కేసులు తీసుకున్నట్లయితే ఈ వంద కేసులలో కూడా తొంభై ఐదు కేసులు వరకు ఈ రస్తాని రైతులు ఆక్రమించుకోవడం జరిగింది. దానివల్ల ఏవైనా ఈ ట్రాక్టర్లు కానీ లేదా ఎద్దుల బండ్లు కానీ ఈ పొలానికి సంబంధించిన ఆ యొక్క సామాగ్రి ఏదైతే ఉందో ఈ రెండు ఎదురెదురుగా వచ్చినప్పుడు చాలా కష్టతరంగా ఉంది. అదేవిధంగా గతంలో రస్తా ఉండి ఆ దారికి వెళ్ళడానికి గతంలో రస్తా ఉండి ప్రస్తుతానికి ఆ రస్తాని వాడకుండా ఉండి తర్వాత మళ్ళీ రైతులు ఆ రస్తాన్ని మళ్ళా ఉపయోగించుకోవాలన్నా కూడా ఈ చట్టం అనేది ఉపయోగపడుతుంది. సో ఈ చట్టం ప్రకారం రస్తా ఎంతైతే ఉంది బ్రిటిష్ ప్రభుత్వం నా బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ రస్తాలను ఏర్పాటు చేసి ఆ బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఒక చట్టాన్ని రూపొందించింది. అయితే ఆ చట్టం ప్రకారము అప్పుడు ఉన్న బ్రిటిష్ గవర్నమెంట్ ఎంత లెంత్ అయితే రస్తా వదిలేసిందో ఆ రికార్డు మొత్తం కూడా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో అందుబాటులో ఉంది. సో ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఆ రికార్డుని తీసుకొని ఎక్కడైతే ఈ పొలాలకు వెళ్ళే రస్తాలు మూయబడ్డాయో, లేదంటే మీ ముందున్న రైతులు వెనక ఉన్న రైతులకి ఈ రస్తాన్ని ఇవ్వకుండా ఏ విధంగా అయితే ఉన్నారో ఈ రికార్డ్ని తీసుకొని వెళ్ళి మీరు న్యాయస్థానం ముందు ఒక కేసుని ఫైల్ చేసినట్లయితే అతి తొందరలో మీకు ఆ రస్తా ఎక్కడ ఉంది, ఎంత లెంత్ ఉంది, మీరు వెళ్ళడానికి వెసులుబాటుని కల్పించే జడ్జిమెంట్స్ వచ్చే విధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఈజ్మెంట్ ఆఫ్ ప్రిస్క్రిప్షన్స్ అనే ఒక చట్టాన్ని రూపొందించింది. సో ఎవరైనా కూడా మీకు ఇలాంటి సమస్యలు గనక వస్తే, అంటే రస్తాకి సంబంధించిన సమస్యలని మీరు ఫేస్ చేస్తున్నట్లు అయితే నా cell number nine one six zero nine six two one double five కి ఫోన్ చేయండి. మీకు కావలసిన సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారాన్ని పొందండి. ఈ వీడియోలో ఉన్న సమాచారము మరో పది మందికి తెలియాలనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నాకు వీడియోని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.